హలో అండి, welcome to my channel Vruthika and Nithya. ఈరోజు మన వీడియో వచ్చేసి నవరాత్రులలో పిల్లలకి పసుపు ఇస్తాం కదండి, అప్పుడు మనము కాళ్ళకి పసుపు పారాని రాస్తాం కదా. ఇప్పుడు ఆ పారాణిని ఎలా రెడీ చేసుకోవాలో మనం చూద్దాం రండి. ఇంట్లోనే మనం కొబ్బరి చిప్పలతోని ఈ పారాణి ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఒకటి ఇలా ప్రోటీన్ ఎగ్స్ బా డబ్బా అయితే తీసుకున్నానండి నేనైతే. ఇది వేస్ట్ వేస్ట్వే తీసుకోవాలి. ఈ ఇలాంటి డబ్బాలైనా లేకపోతే సిల్వర్ది బొగనైనా తీసుకోవాలండి. సిల్వర్ది బొగన కాకపోతే అది మళ్ళీ పనికి రాదండి, పాడైపోతుంది. అందుకే నేను ఇది పనికి రాదని ఇది తీసుకున్నాను. ఇందులో పగలగొట్టిన కొబ్బరి చిప్పలు వేసుకోవాలండి. కొబ్బరి చిప్పలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఒక చిన్న గ్లాస్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా గ్లాస్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మనం గ్యాస్ మీద ఇది ఈ డబ్బా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక ఇందులో దీని మీద కొంచెం వాటర్, ఒక బౌల్లో వాటర్ పోసేసి దాని మీద పెట్టేసేయాలి. ఇది మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి, చాలా చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే పొగలు మంటలు వచ్చేస్తాయి. ఇలా పెట్టుకున్నాక ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇది twenty twenty to twenty five minutes అయ్యాక నేను తీసానండి. ఇప్పుడు మనం ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు మనం వాటర్ పెట్టాం కదా, దాని మీద బౌల్లో వాటర్ పెట్టాం కదా, చూడండి ఇదిగోండి ఇట్లా పొగలు వస్తూ ఉంటాయి. అప్పుడైతే మనం తీసేయచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. మనం ఒక క్లాత్ తీసుకొని మెల్లిగా తీసుకోవాలి, లేకపోతే చేయి కాలిపోతుంది. కొంచెం మెల్లిగా చూసి తీసుకోవాలండి. తీసుకున్నాక ఇప్పుడు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడు లోపల గ్లాస్ కూడా మెల్లిగా తీసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా బ్లాక్గా కావాలి అది వాటర్ అనేది. కొబ్బరి చిప్పలు అట్లనే కాలుతూ ఉంటాయి, వదిలేసేయండి, పక్కన పెట్టేసేయండి. దోమలు గిట్ట ఉంటే పోతాయి. ఇలా మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడు తీసేసుకొని మనకు కావాల్సినప్పుడు కొద్దిగా కొద్దిగా లిక్విడ్ తీసుకొని అందులో కుంకుమ కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇదైతే నేను కొంచెం చిన్న డ చిన్న డబ్బాలో తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇదైతే మనం పాలానికి యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇది తీసి స్టోర్ చేసుకుందాము, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా, ఇది కొంచెం లిక్విడ్ నాకు తెలిసి ఒక టూ త్రీ ఫోర్ మెంబర్స్కి వస్తుందండి పిల్లలకి ఇంత లిక్విడ్ పారానికి అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం మనం కుంకుమ కలిపేసుకోవాలి. ఇది కొంచెం మనకి తెలిసిపోతుంది పారాని ఎలా పెట్టుకుంటాము అనే దాన్ని బట్టి ఆ లిక్విడ్ రెడీ చేసుకోవాలండి మనము. ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి లిక్విడ్ని. కుంకుమ అది కొబ్బరి చిప్పల లిక్విడ్ బాగా కలిసిపోవాలి.
ఈ పారాణి పెట్టుకున్నాక కూడా కొద్దిసేపు కడిగినా కూడా కొంచెం అలాగే ఉంటుంది, ఆ కలర్ అనేది పోదండి. చూడండి, ఇలా రెడీ చేసేసుకున్నా కదండి. కొంచెం మనకి అవసరమైతే మళ్ళీ కొంచెం లిక్విడ్ తీసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇది మా పాపది లెగ్ అండి. ఇప్పుడు నేనైతే పెట్టేస్తున్నాను కాళ్ళకి. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి పారాణి, మనం ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవాలి. కానీ పిల్లలకి ఇది చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. పిల్లలకి నవరాత్రులలో ఇది పెడితే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఇలా మంచిగా పసుపు పెట్టేసి పిల్లలకి ఇలా పారాణి పెట్టేసేయాలండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో పిల్లల కాళ్ళు. ఇలాగే మొత్తం కాళ్ళకి పెట్టేసుకోవాలండి. నేనైతే ఇద్దరికి పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా బాగా పెట్టేసుకున్నారు పిల్లలు. ఇలా పెట్టేసుకున్నాక చూడండి ఫైనలీ ఎలా ఉన్నాయో మా పిల్లల కాళ్ళు, చాలా బాగున్నాయి కదండి. అండ్ ఫైనలీ నేను కూడా పెట్టేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మంచిగా కాళ్ళకు పెట్టేసుకోవాలండి. ఫైనలీ ఇలా ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you for watching.